అరవయవ అరవయవ అధ్యాయము సంఘ వాగ్దానాన్ని చదువుదామండి ఒకసారి. యెషయా గ్రంథము ఫ్యాన్ అప్ యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని మన సార్వత్రిక సంఘ వాగ్దానం అండి ఇది. అంటే మన యొక్క సంఘ స్థానిక సంఘ వాగ్దానం బెయేర్షెబాకి ఇచ్చిన మరి దైవ సేవకులు పెద్దవారు మరి సంఘ వాగ్దానాలు అడిగినప్పుడు వారు సంఘ వాగ్దానాలు ఇచ్చారు. దైవ మరి ఈ ఐదు జిల్లాల్లో ఉన్న పెద్దల దేవుని సేవకుడు కాబట్టి ఆ వాగ్దానాన్ని ఒకసారి మనం చదువుదాం. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని మనందరం కలిపి చదువుదామండి. ఇది మన సార్వత్రిక మన యొక్క సంఘ వాగ్దానం ఇది. నీ సూర్యుడింకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తులగును. ఇది మన యొక్క సంఘ వాగ్దానముగా దేవుడు అనుగ్రహించాడు. అయితే ఈ వాగ్దానాన్ని రేపు ఉదయం మనం ధ్యానం చేసుకుందాం. అసలు ఎందుకు దేవుడు ఈ మాటలు చెప్పాడు, దేని గురించి చెప్పాడు అనే విషయాన్ని చూద్దాం. ఇప్పుడు మనకు ప్రాముఖ్యమైనది ఏంటంటే చివరిలోకి వచ్చాం, వాగ్దానాల్ని మనం తీసుకుంటున్నాం. అంటే వ్యక్తిగత వాగ్దానాలు. ఇప్పుడు దాకా మనము సంఘ వాగ్దానం చూసాం, సార్వత్రిక సంఘ వాగ్దానం చూసాం. రెండవదిగా స్థానిక సంఘ వాగ్దానం చూసాం. మూడవదిగా వ్యక్తిగత వాగ్దానం. ఇది అంటే ఎవరికి వారికి సంబంధించిన వ్యక్తిగత వాగ్దానం. చూడండి, అంటే దేవుని యొక్క గ్రంథంలో వాగ్దానాలు అంటే దేవుడి నిబంధన ఎన్నో రకాలుగా ఉన్నాయి. దేవుడు తన నిబంధన ఒక మనిషితో చేస్తున్నాడు. ఆయన ఎంత గొప్పదో తెలుసా? అసలు దేవుడు మనతో తన నిబంధన చేయడానికి మనమే పాటివారు. అసలు మనం ఎందుకు పనికి వస్తాం దేవుడికి? బైబిల్ గ్రంథంలో అంటాడు, అసలు మనిషిని జ్ఞాపకం చేసుకోవడానికి వాడేపాటి వాడు అంటాడు. మనం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనకి ఏముందని, దేన్ని బట్టి మనం అతిశయం? బైబిల్ ఏమంటదంటే, నాడుండి నేడు మట్టిలో కలిసిపోతామంట. మనం ఈ రోజు ఎలాగున్నాం, రేపు కానీ మనం ప్రాణం పోతే తీసుకెళ్ళి మట్టిలో కప్పెడతారట. అంతే, మన స్థితి ఎంతవరకు అంటే మనం మన్నే కనుక మట్టిలోకి వెళ్ళిపోతాం. దేన్ని బట్టి మనం అతిశయం, దేన్ని బట్టి మనం గర్విస్తాం? అందుకే దేవుడు అన్నాడు, నువ్వెవరివి, అసలు నీ స్థితి ఏంటి? నేనెవరినో తెలుసా? ఈ లోకాన్నే సృష్టించిన వాణ్ణి, ఈ లోకాధికారిని నేను, ఇంత గొప్ప దేవుణ్ణి నేనే. మరి నువ్వు నన్ను ఎంతగా సేవించగలుగుతున్నావు? నేను నీతో ఒక నిబంధన ఇవ్వడం ఏంటి? నేను నీకు మాట ఇవ్వడం ఏంటి?
కానీ నేను నిన్ను ప్రేమించి రక్షించాను కాబట్టి నీకు నేను ఒక వాగ్దానం చేయగలుగుతున్నాను, నీకు ఒక మాట ఇస్తున్నాను, ఆ మాట నెరవేరుస్తాను. అందుకే కదా దేవుడు ఎలాంటి వాడు అంటే అడగక మునిపే అక్కరను తెలుసుకునే దేవుడు ఆయన. మనం అడిగితే తీర్చేవాడు కాదు, అడిగితే తీర్చేవాడిని దేవుడు ఎందుకు అవుతాం? అడగకుండానే మన అవసరతను తీర్చేవాడైతేనే దేవుడు. అందుకని బైబిల్ గ్రంథంలో దేవుడు చాలామందికి వాగ్దానం చేశాడు. ఎప్పుడు చేశాడో తెలుసా? వాళ్ళ అక్కర్లో ఉన్నప్పుడు, వాళ్ళ సమస్యల్లో ఉన్నప్పుడు, వాళ్ళు దేవుని నమ్మారు కాబట్టి దేవుడు వారికి ఒక నిబంధన చేశాడు ఆయన. అది ఎప్పుడైతే వారికి చేశాడో అది వారికి నెరవేర్చాడు ఆయన. మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఒక్క మాట ఇచ్చాడు అంటే ఎన్ని వందల సంవత్సరాలైనా మాట తప్పడాయన. మనందరికీ తెలుసు, అబ్రహాముతో దేవుడు ఒక నిబంధన చేశాడు. అబ్రహాముకి సంతానం కలగక ముందే, అస్సలు ఇంకా అబ్రహాం పిల్లలు కూడా లేరు, అలాంటి వయసులో అబ్రహాముకు ఒక నిబంధన చేశాడు. ఏంటి ఆ నిబంధన అంటే, అబ్రహాముకు చెప్పాడు, అబ్రహమా, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్ర వలెను భూమి మీద ఇసుక రేణుల వలె నేను చేస్తాను. అంతేకాదు అబ్రహమా, నీ కడుపును పుట్టిన నీ పిల్లల్ని నేను ఐగుప్తులోనికి తీసుకుని వెళ్తాను. నాలుగు వందల సంవత్సరాలు వీరు ఐగుప్తులో ఉన్న తర్వాత, ఈ నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తులో నివసించిన తర్వాత వారిని గొప్పవారిని చేసి వారి సంతాన అభివృద్ధిని కలిగించి అక్కడి నుంచి నేనేం చేస్తానంటే మరలా నీ జనాంగాన్ని, అంటే నీ వంశాన్ని అక్కడి నుంచి బయటికి తీసుకొస్తాను అని దేవుడు అబ్రహాముకి నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితం మాటిచ్చాడు. నెరవేర్చాడా లేదా? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత ఐగుప్తులున్న తన ప్రజలను దేవుడు చూసి ఐగుప్తులో నుంచి తన ప్రజలను విడిపించి కనాను దేశంలోనికి తీసుకుని వెళ్తున్నాడు ఆయన. దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన మాట ఇచ్చాడు అంటే మాట తప్పడు. మనం అనుకుంటాం, ఇప్పుడు వాగ్దానం మనం తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఒక వాగ్దానం మనం తీసుకున్న వాగ్దానము ఇప్పుడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాగ్దానం తీసుకున్నాం. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి వచ్చాం. ఇప్పుడు మరొక వాగ్దానం తీసుకుంటాం. అంటే ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో తీసుకున్న వాగ్దానం కూడా మళ్ళీ ఇప్పుడు దాకా ఉంటుంది అంటారు? రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒక వాగ్దానం తీసుకున్నాం, అది ఎప్పుడు దాకా ఉంది?
రెండు పన్నెండు గంటల వరకు అది ఉంది. ఇప్పుడు రెండు వేల మళ్ళీ ఇప్పుడు కొత్తది తీసుకుంటున్నాం, అంటే రెండు వేల ఇరవై నాలుగులోకి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇంకో కొత్తది తీసుకుంటున్నాం. ఇది ఎప్పుడు దాకా ఉంటుంది? మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ డిసెంబర్ మన ముప్పై ఒకటి రాత్రికి అది ముగియబడుతుంది, అంతేనా? లేదండి, అలాంటిది కాదు. దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే, ఆయన వాగ్దానము చేశాడు అంటే ఇంకా అది నీదే. అది ఎన్ని సంవత్సరాలైనా నీతో నిబంధన చేశాడు అంటే అది నీకు మాత్రమే చెందుతుంది, ఇంకెవరికీ చెందదు. అది ఎవరికి వస్తే వాళ్ళకి చెందుతుంది అంతే. దేవుడు ఒక మాట ఇచ్చాడు అంటే ఇది ఇప్పుడు నెరవేరచ్చు, లేకపోతే వచ్చే సంవత్సరం నెరవేరచ్చు, లేకపోతే అంతకు పై వచ్చే సంవత్సరం నెరవేరచ్చు, ఒకవేళ పది సంవత్సరాల తర్వాత అయినా నెరవేరచ్చు. ఒకవేళ అలా కాదు, మనం చచ్చిపోయిన తర్వాత కూడా నెరవేరుతుంది. మనం అంటాం బతికుండగా లేదు, చచ్చిన తర్వాత ఎవరు చూసారండి అంటాం. కానీ మనం లేకపోయినా మన పిల్లలతో దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడట. అవునా? మీకు ఆ మాట చూపిస్తాను, ఇక్కడే చూపిస్తాను. యెషయా గ్రంథము ఆయన ఏమంటాడంటే, నేను నీతో చేసిన నిబంధన నీతో మాత్రమే కాదు, నీ పిల్లలతోనూ నీ పిల్ల పిల్లలతోనూ చేస్తాను అంటున్నాడు. యాభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము, యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటి వచ్చినవండి. ఇరవై ఒకటి, నేను వారితో చేయి నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోటి నుంచిన మాటలను నీ నీ నోటి నుండి నీ పిల్లల నోటి నుండి నీ పిల్లల పిల్లల నోటి నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవునని తొలగిపోవని యెహోవా.
నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచి మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోటి నుండి నీ పిల్లల పిల్లల నోటి నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చూసారా, దేవుడు వాగ్దానం చేస్తాడట, నీ పిల్ల పిల్లల తరాల వరకు కూడా తొలగిపోవట. అది నీతోటే కాదు, నీ పిల్లలకు కూడా వాగ్దానం చెందుతుంది. అంత గొప్ప దేవుడు. అబ్రహాముతో వాగ్దానం చేసిన దేవుడు అతని తర్వాత అతని పిల్లలను దేవుడు దీవించాడు. అందుకని మీరు బైబిల్ చదువుతున్నప్పుడు చాలాసార్లు అంటాడు, ఏమంటారు తెలుసా? మా పితరుడైన అబ్రహాముతో దేవుడు ప్రమాణము చేశాడు అంటాడు. లేక మా పితరుడైన దావీదుని బట్టి దేవుడు మమ్మల్ని కాపాడాడు అంటాడు. ఎందుకు దేవుడు కాపాడు? వాళ్ళతో నిబంధన చేశాడు. వాళ్ళతో చేసిన నిబంధనను దేవుడు భంగము చేసుకోలేదు, అలా నెరవేర్చాడంతే. అందుకనే మనం వాగ్దానము తీసుకుంటున్నామంటే అది ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు, నెరవేర్చబడకుండా మానదు. ఒకవేళ మనం లేకపోయినా మన సంతానముతో దేవుడు నెరవేరుస్తాడు. అప్పుడు మనం ఎక్కడుంటాం?
మనం చూస్తామంట. ఇక్కడ ఏం జరుగుతున్నాయో అన్నీ మనకు తెలుస్తాయట. ఎందుకంటే దేవుడు చెప్తాడు, చూడు ఆ రోజు నువ్వు చేసిన దానికి ఈ రోజు ఎంత ఎంతగా నీ సంతానం ఎలా దీవించబడిందో, నీ పిల్లలు వీళ్ళందరూ ఇదిగో ఈ నీ సంతానం అంత ఎలాగుంది, నేను వారిని భూమి మీద ఎలా చేశాను, ఎంత సంతోషం. అందుకనే మనం ఎప్పుడూ కూడా దేవుని వాగ్దానాన్ని మనం తీసుకుంటున్నాము అంటే వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని నమ్మాలా. నీకు మాట ఇచ్చాడు అంటే మాట తప్పడు ఆయన. నీతో చేసిన నిబంధన అది ఎప్పటికీ తొలగిపోదట, ఎప్పటికీ తొలగిపోదు. ఈ కాలం మొదలుకొని ఎల్లకాలం వరకు అవి నీకు చెందుతాయి. కాబట్టి వాగ్దానం మనం తీసుకున్న తర్వాత రెండవదిగా మనం ఏం చేయాలి అంటే వాగ్దానానికి తగినట్లుగా నడవాలా. నీకు వాగ్దానం నెరవేరాలి అంటే నిజంగా వాగ్దానం పొందిన తర్వాత ఆ వాగ్దానాన్ని నువ్వు అనుసరించాలా. నువ్వు అనుసరించకుండా వాగ్దానం దేవుడు చేశాడు కదా, ఆయనే నెరవేర్చుకుంటాడు అంటే ఎలాగవుతుంది? అది దానికి అనుకూలంగా నువ్వు జీవించాలి కదా. అందుకనే దేవుడు అంటాడు, ఒక వాగ్దానము నీలో నెరవేరాలి అంటే ఆయన చెప్పినట్లుగా నువ్వు జీవిస్తే తప్పక ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. లేదు నువ్వు అలాగ లేకుండా ఉండి నీకు వాగ్దానం నెరవేరబడాలంటే అది అవ్వదు, అవ్వదు. కారణం ఏంటో తెలుసా? వాగ్దానము చేసిన దేవుడు అది నెరవేర్చాలి అంటే వాగ్దానము తీసుకున్న వ్యక్తి కూడా తనకు అనుకూలంగా జీవించాలా. అలాగ నువ్వు జీవించలేనంత కాలము ఆ వాగ్దానము నీలో నెరవేరదు. అది నిజంగా బైబిల్ అదే చెప్తుంది. దేవుడు అంటాడు, సరే మీకు ఈ మాట కూడా చూపిస్తాను. ద్వితీయోపదేశకాండము ఏడు అధ్యాయము. ఇశ్రాయేలీ ప్రజలతో దేవుడు ఆయన ఏం చెప్తున్నాడు అంటే, నేనేదైనా మీకు చెప్పాను అంటే తప్పక నేను దాన్ని నెరవేరుస్తాను అంటున్నాడు ఆయన. ఏడవ అధ్యాయము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం అండి.
మీరు ఈ విధులను విని
పన్నెండవ వచనం, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
వాటిని అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
చూసారా, నీ పితరులతో చేసిన నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకొని నీకు మరలా ఆయన కృప చూపిస్తాడట అని అన్నాడు. మీరు నా విధులను విని వాటిని నడుచుకోగలిగితే, ఆయన విధులను నువ్వు అనుసరించి నడవకపోతే వాగ్దానాన్ని ఎలా నెరవేరుస్తాడు ఆయన?
అని అంటాడు. నేను ఎలా దీవిస్తానో తెలుసా? నేను చెప్పినట్లుగా నువ్వు ఇస్తే నేను ఏదైతే నిబంధన చేశానో ఆ నిబంధన నెరవేరుస్తాను. అవన్నీ నీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. బైబిల్ గ్రంథంలో ఎప్పుడు చెప్తూ ఉంటావు ఈ రెండు మాటలు, మత్తయి సువార్తలో కానీ రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో కానీ. ఎలాంటివంటే భూమి ఆకాశము గతించిపోయిన దేవుని మాటల్లో ఒక మాటను గతించ, ఒక సున్నా పొల్లైనను పోదు అంటాం. రెండవదిగా దేవుని మాటలు ఎన్ని అయినను అవన్నీ అవునన్నట్టుగానే ఉన్నాయి కానీ, దేవుని వాగ్దానములన్నీ అవన్నీ అవునన్నట్టుగానే ఉన్నాయి కానీ కాదన్నట్టుగా లేవు అట. అంటే ఆయన వాగ్దానము చేశాడు అంటే వాగ్దానాలన్నీ నెరవేర్చగలిగిన వాడు. ఏదో మాట ఇచ్చేసి మాట తప్పే దేవుడు కాదు. మాట ఇచ్చాడు అంటే మాట నెరవేరుస్తాడు. అందుకే దేవుడు అంటాడు, నేను నెరవేర్చాలి అంటే నా దానికి తగినట్లుగా నువ్వు ఉంటే తప్పక నెరవేరుస్తాను. నువ్వు దానికి అవిధేయత చూపించావనుకో, నువ్వు విధేయతలోనికి వచ్చేదాకా నీకు నేను నెరవేర్చను మాట. నువ్వు విధేయతలోకి రావాలా? నువ్వు నా మాటకు ఎప్పుడైతే లోబడి విధేయత చూపిస్తావో తప్పక నేను దీవిస్తాను. కాబట్టి ఈరోజు మరలా మనం వాగ్దానం తీసుకునేది ఈ సంవత్సరానికనే కాదు, మన జీవితాంతం మన తరతరాలకి కూడా దేవుడు ఒక నిబంధన చేయబోతున్నాడు ఆయన. అందుకే ఆ నిబంధన, ఆ వాగ్దానాన్ని తీసుకునే ముందు, ప్రభువా నువ్వేమైతే నాకు మాటిస్తున్నావో దానికి తగినట్లుగా నడిచేలాగా నన్ను కూడా సిద్ధపరచు. ఎందుకంటే నేను మానవుణ్ణి కదా, ఎన్నో బలహీనతలు కలిగిన వాడిని, మాట ఇచ్చి మాట తప్పేవాడిని నేనైతే నువ్వు మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. అందుకని నీ వాగ్దానమునకు తగినట్లుగా నన్ను జీవింపు చేయండి అని ప్రభువుకు మనం అప్పగించుకొని ఎప్పుడైతే ప్రార్థనాపూర్వకముగా నువ్వు వాగ్దానాన్ని తీసుకుంటావో నిజంగా నీ జీవితంలో అది తప్పక నెరవేరుతుంది. అంతేకాదు, నీకు ఏమైతే దేవుడు వాగ్దానం చేసి దీవిస్తున్నాడో అటువంటి ఆశీర్వాదాన్ని కూడా మనం పొందగలుగుతామండి. కాబట్టి దేవుని యొక్క వాగ్దానాన్ని మనం తీసుకునే ముందుగా మరి ఆ వాగ్దానాన్ని మరి పాట పాడి మనం తీసుకుందాం. మరి రెండవదిగా అంటే మీ ఇంట్లో వాళ్ళందరి కోసం వాగ్దానం తీయాలనుకుంటారా? అది అంటే ఇదేదో వాళ్ళ దేవుడు నమ్మకపోయినా వాళ్ళకేం దేవుడు మాట్లాడుతున్నా చాలామంది అలా తీస్తున్నారు. ఏమంటే వాగ్దానం అనేది ఎవరికి వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. రక్షణ లేని వ్యక్తికి నువ్వు వాగ్దానం తీసుకుంటే ఆ వ్యక్తికి ఎలా నెరవేరుతుంది?
ఏమో ఆ వ్యక్తికి ఏం జరుగుతుందో ముందు దేవుడు ఇస్తాడు కదా, ఆ మాటను బట్టినే మనం చెప్పుకోవచ్చు అనుకుంటాం. సరే, అది మీ నమ్మకం, దాన్ని నేనెందుకు పాడు చేయాలా? మీ విశ్వాసం అనేది గొప్పది, మీరు నమ్మారు అంటున్నారు కదా. సరే, ముందు మీరు తీసుకోండి, తర్వాత ఒకవేళ మీ కుటుంబం కోసం తీసుకోవాలనుకుంటే తర్వాత తీసుకోండి, అన్నీ ఇక్కడే ఉంటాయి, ఆ రీతిగా మీరు తీసుకోవచ్చు. అయితే మనం నిలబడి పాట పాడదామండి. నిలబడి పాట పాడే సమయంలో అప్పుడు మాత్రమే మనం వాగ్దానాలు తీసుకోవడానికి ప్రయత్నించేద్దాం. కాబట్టి మన వాగ్దానాలు తీసుకునే ముందుగా ఒక పాట పాడదామండి. ఆ పాట పాడే సమయంలో మనము లైన్గా మనం వచ్చి మరి వాగ్దానాలను తీసుకోవడానికి మనం ప్రయత్నించేద్దాం. పాట సంఖ్య మొదటి పాట పాడదామండి. పాట సంఖ్య మొదటి పాట పాడదాం. సంవత్సరాది మొదలు సంవత్సరంతము వరకు నీ దేవుడే యెహోవా నిన్ను కనుపాపగా కాచెను, నీపై కను దృష్టి నుంచెను. సంవత్సరాది మొదలు నలువది వత్సర ములు అరణ్యములో నీ సంచారం జీవితమును, నలువది వత్సర ములు అరణ్యములో నీ సంచారం జీవితమును ఎరిగెను ఆయనే, నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి దీవించెను, నిండారుగా దీవించెను. సంవత్సరాది మొదలు సంవత్సరంతము వరకు నీ దేవుడే యెహోవా నిన్ను కనుపాపగా కాచెను, నీపై కను దృష్టి నుంచెను. సంవత్సరాది మొదలు మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేయా, మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేయా, ఎరిగెను ఆయనే, నిన్ను అభివృద్ధి పరచి విస్తృత పరచి నిన్నుగా చేసెను, నీ వాసముగా చేసెను. సంవత్సరాది మొదలు సంవత్సరంతము వరకు నీ దేవుడే నిన్ను కను పాపగా కాచెను, నీపై కను దృష్టి నుంచెను. సంవత్సరాది మొదలు. చివరి వచ్చినవండి. నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేతు నని నా ప్రమాణము. నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేతు నని నా ప్రమాణము. ఆయిగెను ఆయనే నిన్ను పశు సంపదతో ఫల సస్యములతో తృప్తిపరచు నన్నేను, సంతృప్తి పరతు నన్నేను. సంవత్సరాది మొదలు సంవత్సరంతము వరకు నీ దేవుడే యెహోవా నిన్ను కనుపాపగా కాచెను, నీపై కను దృష్టి నుంచెను. సంవత్సరాది మొదలు. దయచేసి కూర్చునండి. మరి రేపు ఉదయం మరలా మనం ఆరాధన కొరకు.